కోరిన కోర్కెలు తీర్చే తల్లిగా, భక్తుల ఇలవేల్పుగా పూజలందుకుంటున్న జంగంపేట శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయంలో మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో ఇతర గ్రామాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు శ్రీనివాస్ పంతులు ఆధ్వర్యంలో అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. మంగళవారం కావడంతో అమ్మవారికి ప్రీతికరమైన రోజుగా భావించిన భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. ఆలయంలో అమ్మవారిని దర్శించుకొని వారి మొక్కులను తీర్చుకుంటారు. అమ్మవారిని తలిచిన వెంటనే వారి బాధలు తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసం ఇక్కడికి వచ్చిన భక్తులకు.
బహుళాన ఊర్వీ భవ లోకాయతనయాయ శంభోః అగ్నే అప్రివన్మనసా భువనోऽస్మాకం భూత నవ్యచ్చ సచ్చే స్వాంచ ఆగ్నే తనువం పిప్రయస్వాస్మాభ్యంజ సౌభాగమయజస్వ గోభిర్జుష్టమయజో నిషిక్తం తవేంద్రస్య సంచరే మాం నాకస్య పుష్ప బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మిర్మోక్షలక్ష్మిర్జయలక్ష్మిర్సరస్వతీ. యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు తే.